హాయ్ అండి, నేను మీ Jaya. Welcome back to our channel. నేను స్టార్ట్ చేసిన నైంటీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఈరోజు థర్డ్ డే అనమాట. మరి ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేమి తీసుకున్నాననేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, అందుకని. మరి వీడియోలోకి వెళ్దామా రండి. ఇదిగోండి, మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ అన్నమాట. ఇది మీకు ఆల్రెడీ తెలుసు కదా, అదే తీసుకుంటున్నాను. టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో, హాట్ వాటర్లో ఇది ఒక శాచెట్ వేసుకుంటాను. ఇంక ఇది తీసుకుంటాను అనమాట మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో. ఇప్పుడు సీజన్ కొంచెం మారుతుంది కదా, అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి, కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి మార్నింగ్ మార్నింగే మంచి డీటాక్స్ డ్రింక్ తీసుకోవడం వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అందులోనూ ఇన్ దీనిలో ఉండే మిరియాలు, అల్లం ఇవన్నీ ఉన్నాయి కదా, చెక్క, లెమన్, ఇవన్నీ మన బాడీకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా నెక్స్ట్ నైన్ ఫిఫ్టీన్ నుంచి నైన్ థర్టీ లోపల షేక్ తీసుకుంటాను యాజ్ యూజువల్గా. మీకు తెలిసిందే కదా, హెర్బల్ లైఫ్ షేక్ యూస్ చేస్తున్నానని చెప్పి. అది త్రీ ఫిఫ్టీ ఎంఎల్ లేదా ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్లో, ఆ మిల్క్ కూడా ఫ్యాట్ తీసినవి, అంటే నార్మల్ మిల్క్ ఉంటాయి కదా, అవి కాచి చల్లార్చుకొని కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నాకు వెనీలా అంటే ఇష్టమని vanilla flavour four spoons F one వచ్చేసి, తర్వాత ప్రోటీన్ పౌడర్ టూ స్పూన్స్ వేసుకుంటాను. ఇది నా క్వాంటిటీ, మళ్ళీ చెప్తున్నాను, ఇది నా క్వాంటిటీ. అందరికీ ఇలానే ఉండదు, వేరియేషన్ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. ఇది వాటర్లో కూడా తీసుకోవచ్చు, కాకపోతే వాటర్లో తీసుకుంటే కొంచెం త్వరగా ఆకలేస్తుంది. ఇంకా మిల్క్లో తీసుకున్నామంటే అందులో కొంచెం ప్రోటీన్ ఉంటుంది కదా, ఇంకా మనకి సఫిషియెంట్గా ఉంటుంది. అందుకని నేను మిల్క్లో తీసుకుంటున్నాను. ఇక లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో ఇదిగోండి ఆ ఫ్రెష్ తీసుకుంటున్నాను. కొంచెం క్లైమేట్ కూల్గా ఉంది కదా, ఇంకా తీసుకుందాం వేడివేడిగా అని చెప్పేసి ఇది లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో వన్ స్పూన్, మళ్ళీ టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో, హాట్ వాటర్, మీరు ఎంత హీట్గా తాగగలరో అంత హీట్గా, నేను బాగా వేడిగా తాగుతాను అందుకని one one and half spoon వేసుకుంటాను నేను. వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో తీసుకున్నాను అనమాట.
ఇందులో మనకి ఫోర్ క్యాలరీసే వస్తాయి, అందుకని మనం ఫోర్ ఫైవ్ టైమ్స్ తీసుకోవచ్చు పర్ డేకి వచ్చేసి, ఏమి ఇబ్బంది లేదు. మనం ఒక టీ తాగితే సెవెంటీ ఫైవ్ అలా వస్తాయి కదా క్యాలరీస్, షుగరు అందులో మిల్క్ అన్నీ ఉంటాయి. ఇది మాత్రం టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నా మనకి ఫోర్ క్యా ఫోర్ టు ఫైవ్ క్యాలరీస్ మధ్యలోనే వస్తాయి అన్నమాట. అందుకని ప్రశాంతంగా తీసుకోవచ్చు దీన్ని. ఇంకా నెక్స్ట్ వాటర్. వాటర్ నేను daily four and half litre తీసుకోవాలి. అది వాటర్ అయినా సరే, మళ్ళీ బటర్ మిల్క్ అయినా సరే, ఇలా ఏదైనా సరే liquid four and half litre తీసుకోవాలి. నేను వాటర్ రూపంలో దగ్గర దగ్గర త్రీ అండ్ హాఫ్ ఫోర్ తీసుకుంటాను. ఇంకా బటర్ మిల్క్ తీసుకుంటాను కాబట్టి నాకు సరిపోతుంది. ఇంక ఇదిగోండి తర్వాత మధ్యాహ్నం భోజనం. భోజనంలోకి క్యారెట్ కీరా పెట్టుకున్నాను. ముందు ఇవి తింటాను, ఎందుకంటే మనకి ఫైబర్ అన్నీ బాగుంటాయి కాబట్టి ఇందులో ఇది తింటాను. దీని తర్వాత మనం రైస్ తీసుకోవడం వలన షుగర్ లెవెల్స్ తొందరగా హైక్ అవ్వవు, అందుకని చెప్పేసి అదే అవి ముందు తిన్నాను. తర్వాత ఈరోజు వచ్చేసి దొండకాయ లైట్ కొంచెం ఆయిల్ వేసి దొండకాయ ఫ్రై చేశాను. తర్వాత దోసకాయ చట్నీ చేశాను, పుదీనా చట్నీ ఉంది, ఒక boiled egg, three hundred grams white rice పెట్టుకున్నాను. ఇదంతా తింటే మనకి సఫిషియెంట్గా, నాకైతే సఫిషియెంట్గా సరిపోతుంది. ఇది తినేసాను మధ్యాహ్నం. టూ థర్టీకి ఇదిగోండి బటర్ మిల్క్ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం లెమన్ పిండుకొని షేక్ చేసుకొని షేకర్ కప్లో, ఇది కూడా two hundred M L two fifty M L ఉంటుంది, తాగేస్తానన్నమాట. దీనివలన మనకి వేడి చేయదు. లెమన్ కూడా పిండుకుంటున్నాం కాబట్టి లెమన్లో ఉండే సి విటమిన్ వలన మనకి గ్లూకోజ్ లెవెల్స్ తొందరగా హైక్ అవ్వవు, ఫుడ్ త్వరగా గ్లూకోజ్ లాగా కన్వర్ట్ అవ్వదు అనమాట. అందుకని ఈ బటర్ మిల్క్ చాలా మంచిది మనకి. ఇందులో కొంచెం జీరా కూడా వేసుకుంటే ఇంకా అరుగుదలకి బాగుంటుంది. దీని తర్వాత మధ్యాహ్నం ఒక వన్ అవరు పడుకుంటాను నేనైతే. ఇంక తర్వాత లేచిన తర్వాత ఒక కొంచెం పనులు చూసుకొని ఇంట్లో ఫైవ్కి మళ్ళీ అఫ్రెష్ తీసుకుంటాను. టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో మళ్ళీ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని మళ్ళీ హాట్ వాటర్ తీసుకుంటాను. ఇది చెప్పాను కదా, డైలీ ఫోర్ టైమ్స్ తీసుకోవచ్చు వన్ అండ్ హాఫ్ స్పూన్ తోటి. మీకు ఈ టూ హండ్రెడ్ ఎంఎల్లో ఫోర్ టు ఫైవ్ క్యాలరీసే వస్తాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా తీసుకోండి.
ఆ ఫ్రెష్ తీసుకున్న తర్వాత ఈరోజు కొంచెం మా ఇంటికి దగ్గరలో పార్క్ ఉంది, దానికి వెళ్దాం అనుకున్నాం వాకింగ్ చేయడానికి. కానీ ఆ టైంకే చిన్న వర చిన్నగా వర్షం స్టార్ట్ అయింది. ఇంక అందుకని చెప్పేసి మళ్ళీ ఏం చేయలేక ఇదిగోండి మళ్ళీ థ్రెడ్మిల్ మీదే చేశాను.
కాకపోతే థ్రెడ్మిల్ మీద ఎక్కువసేపు చేయకూడదు అంటున్నారు. నాకు అది కరెక్ట్గా తెలీదు. మీరు కొంచెం ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసే వాళ్ళల్లో థ్రెడ్మిల్ మీద ఎంతసేపు చేయాలి అనేది నాకు కొంచెం కామెంట్ చేయండి. నేనైతే థర్టీ ఫైవ్ మినిట్సే నడుస్తున్నాను ప్రతిరోజు, ఎక్కువసేపు నడవటం లేదు. వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి మా వాళ్ళకి, మా బాబుకి, మా వారికి బొబ్బట్లు కావాలంటే ఇంకా అవి ప్రిపేర్ చేశాను. అవి ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇందులో స్వీట్ ఉంటుంది కదా, బెల్లంతో చేస్తాం కదా, అందువలన నేను తినలేదు. ఇంకా నాకు సపరేట్గా జొన్న దోశ పిండి ఉంది. ఇంకా జొన్న దోశలు తెలుసు కదా, నాకు జొన్న రొట్టెలు చేసుకోవడం రాదు, అందుకని చెప్పేసి జొన్న దోశ పిండి వేసుకున్నాను. ఇంకా దాంతో దోశలు వేసుకుందామని చెప్పేసి ఇంకా నేను వీళ్ళకి ఇవి చేసి పెట్టాను. వీళ్ళకి ఇవి చేసి పెట్టిన తర్వాత ఇంకా నాకు దోశలు స్టార్ట్ చేసుకొని ఒక మూడు దోశలు వేసుకున్నాను నేను, జొన్న దోశలు. ఈరోజు పల్లీ చట్నీ ఉంది, అల్లం చట్నీ ఉంది. ఇంకా వాటిల్లోకి మూడు దోశలు వేసుకొని జొన్న దోశలు హ్యాపీగా తినేసాను ఎయిట్ లోపల. ఇంకా తర్వాత ఈరోజైతే బటర్ మిల్క్ తీసుకోలేదు నేను. ఇంకా ఈరోజైతే నా డే త్రీ కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నానో మొత్తం మీతో షేర్ చేశాను. ఇదండి మరి నా నైంటీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో థర్డ్ డే డైట్. మరి రేపు ఫోర్త్ డే ఏమేమి తీసుకుంటాననేది మీకు ఇంకొక వీడియో చేస్తాను. ఈ నా డైట్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.